చిన్నశంకరంపేట మండలం గవలపల్లి కాజాపూర్ చిన్నశంకరంపేటతో పాటు పలు గ్రామాల్లో ఎరువులు మరియు విత్తనాల దుకాణాలను మండల వ్యవసాయాధికారి లక్ష్మీప్రవీణ్ స్థానిక ఎస్ఐ నారాయణగౌడ్లు తనిఖీ చేశారు పలు రికార్డులను పరిశీలించారు వారు మాట్లాడుతూ లైసెన్సులు లేకుండా విత్తన వ్యాపారం నిర్వహించి విత్తనాలను విక్రయిస్తే కఠిన చర్యలు తప్పవని వ్యాపారస్తులను హెచ్చరించారు రైతులు కొనుగోలు చేసిన ఎరువులు విత్తనాలకు సంబంధించిన బిల్లులు తప్పనిసరిగా తీసుకోవాలని సన్నారకం ధాన్యానికి ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది కాబట్టి కొనుగోలు చేసిన రసీదులను జాగ్రత్తగా ఉంచుకోవాలని వారు రైతులకు సూచించారు

ఖచ్చితంగా రైతు తీసుకున్నప్పుడు ఖచ్చితంగా బిల్లు రిస్పాన్స్ తీస్తాము మీకు ఏదైనా సరే కత్తులు వచ్చినా లేదా మొలక శాతం లేక సరిగా లేకపోయినా వాళ్ళు కేసు పెట్టడానికి మేము యాక్షన్స్ కూడా మీ బిల్లు కాబట్టి ప్రతిగా రైతులు అందులో కొనుక్కున్నప్పుడు బిల్లు ఉంచుకోవాలా ఇది మొత్తం సీజన్ అయిపోయి దాకా ఉంచుకోవాల్సింది తెలియజేస్తాము అలాగే లూజ్ ప్యాకింగ్ వచ్చిన సీడ్ కాటన్ సీడ్ కానీ ఏదైనా మిర్చి సీడ్ కానీ లేకపోతే డిఫరెంట్ సీడ్ అయినా కానీ లూజ్గా ప్యాకింగ్ మొత్తం తీసుకోవచ్చు తీసుకోవద్దు వాటి వల్ల కత్తి వస్తుంది అలాగే రైతు చేసిందంటే సన్న రకం ధాన్యం పొన్న ఖచ్చితంగా బిల్ దగ్గర మెన్షన్ చేసుకోవాలి బిల్ మీద రాయించుకోండి దీనివల్ల ఏదైతే సన్నదానికి బోనస్ వస్తుంది కాబట్టి బోనస్ ఇచ్చి కానీ టైంలో మాకు సన్నదా దుర్గదం అయితే మెషన్ చేయడం చేస్తుంది కాబట్టి రైతు ఇబ్బంది సో రైతులు ఏవైనా సరే ఎవరైనా సరే మాకు బస్ అటువంటివి ఉంటే సన్నీ బస్సులు కోరుతున్నాము ఎక్కడ కూడా లూజ్ ప్యాకింగ్ కానీ లేదా లైసెన్స్ లేకుండా డంప్ చేయడం కానీ జరిగితే అనాథరీ సాకి కింద పోలీసు ద్వారా కానీ మా ద్వారా కానీ శిక్షణ ప్రకారం జిల్లా కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారు ఆదేశాల మేరకు పోలీస్ శాఖ మరియు అగ్రికల్చర్ శాఖ వారి ఆధ్వర్యంలో శంకరపేట మండలంలో గల అన్ని విత్తనాల షాప్స్ని తని తనిఖీ చేయడం జరుగుతుంది ఇందులో విత్తన దుకాణాల్లో ఓనర్స్కి ఖచ్చితంగా లైసెన్స్ షాప్స్ నడిపించాలని అదేవిధంగా రైతులకు విత్తనం అమ్మినప్పుడు ఖచ్చితంగా వారికి బిల్లు ఇవ్వాలి అదేవిధంగా కాటన్ సీట్స్ సంబంధించి ఎటువంటి లూజ్ సీట్స్ అమ్మొచ్చని అదేవిధంగా ఈ ఎక్స్పైరీ డేట్ ఉన్న విత్తనాలు అమ్మకూడదని ప్రతిదీ కూడా ప్రతి అమ్మిన రికార్డు కూడా మెయింటైన్ చేయాలని చెప్పేసి చూడం జరిగింది అదేవిధంగా వాళ్ళ రికార్డ్స్ కూడా వెరిఫై చేయడం జరుగుతుంది అదేవిధంగా ఎవరైనా లైసెన్స్ లేని వారు విత్తనాలను అమ్మినా కానీ నకిలీ విత్తనాలు అమ్మే ప్రయత్నం చేసినా కానీ వారిపైన కఠినంగా చట్టరీత